Hello guys, welcome to my channel. నేను మీ హేమ. తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా, బిర్యానీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం లేదండి? చెప్పడం కష్టం కదా. నాకైతే బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. నేను ఒక బిర్యానీ లవర్ని. సో మీరు కూడా బిర్యానీ లవర్స్ అయి ఉంటే ఈ వీడియో స్పెసిఫిక్గా మీకోసమే. మామూలుగా బిర్యానీ అంటే చాలా ప్రొసీజర్ ఉంటుంది చేయటానికి. రఫ్గా చికెన్ బిర్యానీ అయితే ఒక 1 అవర్, మటన్ బిర్యానీ అయితే ఒక 1.5 hour to 2 hours అవుతుంది కదా. సో మార్కెట్లో ఇలాంటి బిర్యానీ కిట్స్ చాలా ఉన్నాయండి. నేను శాంపుల్కి ఒక 4 వెరైటీస్ తెప్పించాను. అప్కమింగ్ వీటితో బిర్యానీ చేసి వీటి రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. మీకు తెలుసు కదండి, ఇండియా గేట్ దావత్ వచ్చి బాస్మతి రైస్కి ఫేమస్. సో వాళ్ళు వచ్చి కొత్తగా కిట్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి, బాస్మతి రైస్, వాళ్ళ బాస్మతి రైస్ బిర్యానీస్ చేయమని. దావత్లో అయితే నేను విత్ రైస్ తీసుకున్నాను. తర్వాత ఇన్ని ట్రై చేస్తున్నాం కదా, మన దగ్గర ఆల్రెడీ బాస్మతి రైస్ ఉన్నాయి. సో నేను వచ్చి ఇంటి కిట్స్ మాత్రమే తీసుకున్నాను. ఇవి ఒక 4 to 5 పీపుల్కి సరిపోతుందంట. అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. సో దావత్ వచ్చి 150 రూపీస్కి వస్తుంది. ఇండియా గేట్ వచ్చి రఫ్గా ఒక 145 రూపీస్. ఇది వచ్చి విత్ రైస్, వితౌట్ రైస్ 145 ఉంది. And Aachi masala famous for masalas కదా, వీళ్ళు కూడా కిట్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి ఈచ్ 75 రూపీస్. మోస్ట్లీ నేను హైదరాబాదీ ట్రై చేద్దామని, హైదరాబాద్ అంటేనే బిర్యానీకి ఫేమస్ కదా, సో బిర్యానీ లవర్స్ కోసం ఈ వీడియో స్పెసిఫిక్గా మోస్ట్లీ నేను హైదరాబాదీ బిర్యానీస్ ట్రై చేద్దామని తెప్పించాను. దిండిగల్ వచ్చి ఇక్కడ తమిళనాడులో ఫేమస్ అండి, దిండిగల్ బిర్యానీ. సో నా అప్కమింగ్ వీడియోస్లో వీటి గురించి సిరీస్ చేస్తానండి, బిర్యానీ సిరీస్. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బిర్యానీ ట్రై చేసి వాటి రివ్యూస్ ఇస్తాను. ఇవన్నీ నేను మార్కెట్లో నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో ట్రై చేస్తున్నాం కదా, మనలాంటి బిర్యానీ లవర్స్కి హెల్ప్ఫుల్ అవుతుంది, మోస్ట్లీ బ్యాచులర్ పీపుల్కి హెల్ప్ఫుల్ అవుతుంది అని మాత్రమే రివ్యూస్ ఇస్తానంటున్నాను. సో బ్యాచులర్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నోటిఫికేషన్ బెల్ క్లిక్ చేయండి, సో that మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. And please subscribe and follow my channel. Thanks for watching.